ఇక ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటూ ఆడపిల్లలు ఎడతారయ్యా ఓ నాదా నాదా. ఇవల్ల అనసానపల్లి గ్రామముల నాదా జరిగే పండుగ పుట్టపాక వారి ఆత్మగల్ల గౌరవ ప్రారంభోహంగా ఇవలాది కచ్చిర్రు భర్తగల్లా అది అటువంటి చిన్నయ్యాది కచ్చిండు, అటువంటి బిడ్డ గౌరవాది కచ్చనా.
పుట్టపాక కొమరక్క పుట్టపాక భర్త చిన్నయ్య ఒక్క బిడ్డ
నేను పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ నా బిడ్డ గౌరవ గౌరవ నాకొక్క బిడ్డ నా బిడ్డ ఒళ్ళ పెట్టుకోరు నిన్ను సాదుకున్నా బిడ్డ. నాకు ఒక్క బిడ్డ,
నలుగురు కొడుకులు.
నాకు నలుగురు కొడుకులు, నాకేమో పరవరకున్నా బిడ్డో. నాకు నలుగురు కొడుకులు నలుగురు కోడలు, నాకు బిడ్డ నాకు అల్లుడు, మనవలు మనవరాళ్ళు, నాకేం పరవరకున్నా. నేనే మా రాజు నడుకున్న బిడ్డ, నా మారాజు తరం మంచిగలుతుంది, నా అవరాధం అడుగు పడుతుంది బిడ్డ గౌరవం. బిడ్డ మీరైనుంటే మీ తండ్రిని మీ చేతులు పెట్టిపోతానే బిడ్డ గౌరవ. ఏడిళ్ళ పిల్లి కూరైతండ్రి ఎడుతుకోళ్ళ చెప్పి మీరాయన మీ తండ్రిని మరచి ఉండబోకే నా బిడ్డ. ఏడిళ్ళ పిల్లి కూన మీ నాయన ఎడుతుకోళ్ళ చెప్పి అదే నా బిడ్డ. బిడ్డ మీ తండ్రి అనుకుంటాడు రేపు తెల్లారనాక నీ పిల్లలు తీసుకోనే గౌరవ, నీ ఇంటికి నువ్వు పోతా అంటే నీ గడ్డవు అవ్వా ఓ బిడ్డ గౌరవ్వా, ఇక నీ ఇంటికి నువ్వు పోతాంటవానే బిడ్డ, నువ్వు నన్ను మరచి ఉండవా అవ్వా. మీ అవ్వ వేయింది బిడ్డ, నేను ఒక్కడైనా బిడ్డ, నువ్వు నన్ను మరిచి ఉండకే అవ్వో. అరే మీ తండ్రి నీ గడ్డం తిరిగి కంటికి ఏడుదారులు పడి ఏడుచుకుంటా నీ తండ్రి నీకు దండం పెట్టుకుంటా ఏడుతాడు పసివిలగానోలే.
నాయనా నువ్వు ఏడువకు, నేను లేనా నాయనో, నేను నెలకోసారి వచ్చి నిన్ను చూసుకుంటా బాపని ఏడుసేటి నీ తండ్రికి నువ్వు తీరు చెప్పే అవ్వా. నా బిడ్డ అత్తగారింటికి పోతండి, నన్ను ఏ కొడుకు మా నాయన అన్నవు తిందూరమ్మా అని పిలుస్తాడు, నన్ను ఏ కోడలు మామా ఇక్కడ అన్నవు తిందూరమ్మా అని నన్ను ఏ కోడలు పిలిచి బుక్కడ పువ్వు ఎత్తదో నాకు
ఏ కోడలు కొడుకు సమ్మయ్య,
అని మీ నాయన ఎదురు చూస్తాడే అవ్వా. ఓ కొడుకులాలా,
కొడుకు సమ్మయ్య,
నా కొడుకా సమ్మయ్యా, నా కొడుక రాజన్న, ఓ కొడుకా పోషన్న, నా చిన్న కొడుక ఐరన్నా, కోడి గుడ్డు తిరగని కోడి గొల్ల కులములా కొడుకులాలా, నేను వడవంటి అందరిని విడవాసిపోతన్నా.
రాజయ్య, పోషాలు, చిన్న కొడుకు ఐలయ్య,
కోడి గుడ్డు తిరగని గొల్ల కులానికి విడవాసిన నలుగురు కొడుకులు కోడళ్ళు, ఒక బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళు తలంత బలగానికి విడవాసి నేను ఒంటరిగా పోతన్నా కొడుకులాలా. ఓ కొడుకా,
సమ్మయ్య.
మీ తండ్రిని మీ చేతులు పెట్టి పోతన్నరా కొడుకో. మీరు సేను కాడుకో సిలకల కాడుకో మీరు పోయి మీరింటికి రాకపోతే నా కోడళ్ళు నా కొడుకులు ఇంకా అత్తలేరా అని మీ ఇండ్ల ముంగడ కొడుకో, ఇండ్ల ముంగడ కొడుక కట్టె పట్టుకోని మీరా చేతోవా ఎదురు చూస్తాడు కొడుక, ఎదురు చూస్తాడు కొడుక, మీరచ్చినాక
ఇలా ముందర కొడుకు, ఇలా ముందర కొడుక, పట్టుకొని నీరు చేతోవా ఎదురు చూస్తాడు కొడుకు, ఎదురు చూస్తాడు కొడుక, మీరు తీరంగా
నాకు కొడుకులు కోడళ్ళు ఇంటికి వచ్చిర్రు. నన్ను ఏ కోడలు పిలిచి బుక్కడ పువ్వు ఎత్తదో, ఏ కొడుకు పువ్వు అయిందో రాగా నాయన అనిపిస్తాడు అని ఇక కోడళ్ళ చేతి
కోడళ్ళ వేడులు చేతులు
చేతి అన్నానికి ఎదురు చూస్తాడు కొడుకో.
ఎదురు చూస్తాడు కొడుకు, అన్నదండి మీరన్న వీరంగా మరొకరే కొడుక దగ్గరికి వెళ్తే ఏది పెట్టుని తాగేది పోయింది పొద్దులా చుట్టాన్ని కులవారు దాటినా భయపడి కొల్లారా తోడబుట్టిన చెల్లె మీ చెల్లె కోరవా అవ్వగారే ఇల్లారి మా అవ్వ లేకున్నా మా నాయనున్నాడాని అన్నదమ్ములున్నారాని
మిమ్మలగన్న తండ్రిని మీరన్నవు దీనంగా మీరు మర్మకుర్రి కొడుక దగ్గరికి పిలిచి తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి, గొంతులా చుట్టాన్ని నేను పొలవారు దాటినా అయ్యో కొడుకుల్లారా, తోడ పుట్టిన చెల్లే మీ చెల్లే కౌరవ్వ అవ్వగారు ఇల్లారి మా అవ్వ లేకున్నా మా నాయనున్నాడానో నా అన్నదమ్ములున్నారా అని మా అవ్వ లేదు మా నాయనను చూసేద్దామని నా బిడ్డ నా బిడ్డని మీ ఇళ్ళ కత్తదిరా కొడుకా, నువ్వు ఎందుకు వచ్చినవాని నువ్వు ఒక్క మాట అంటే నా బిడ్డకు సాగిట్ల కచ్చి మీ ఇళ్ళ కచ్చి నిలబడ్డనాడు.
ఎందుకు వచ్చినవాని ఒక్క మాట అంటే
కోడల్లారా మీరు మాట్లాడపోతే మందలేయపోతే మగు మా అవ్వ లేదు, మా నాయన ఒక్కడు నా వదినన్ను మాట్లాడదలేరు, నా అన్నను మాట్లాడదలేరు, నా బిడ్డ నాయను నన్ను ఎదుకుంటే ఓ నాయనా నా తోటి ఏమదన మాట్లాడతలేడు, ఏ అన్న మాట్లాడతలేడని నన్నాది వేసుకుంటా తండ్రి మీద పడి నా బిడ్డ కన్నీళ్ళు తీస్తుంది కొడుకురాలా. ఈ ఆడి పిల్లలకైనా అవ్వగారు ఇల్లంటే దేవుని గుడి తోడు సమానము కొడుక.
ఆడపిల్లలకైనా అమ్మగారు ఇల్లంటే
ఆటలు పాటలు అవ్వగారిల్లు, వరల కట్టము అత్తగారిల్లు కొడుకులారా. అవ్వగారిల్లారు నా బిడ్డ మీ ఇళ్ళకి చిన్నాడు పెడితే బుక్కడి పువ్వది, పెడితే ఓ చీర జాకిరి ముక్కది, ఓ ఇల్లు కొంట పోయేది కాదు, ఓ ఎకరం పోయి కొంట పోయేది కాదు నా బిడ్డ. నా కోడలా భాగ్యవ్వా, కోడలా మంజులా, కోడలా గౌరవ, కోడలా కుమాలవ్వ, నా చిన్న కోడలా కుమాలవ్వ.
కోడల భాగ్యము కోడల మంజుల కోడల గౌరము కోడల కోమలవ్వ.
ఇంటికొచ్చిన్నాడు కడుపు కన్నం పెట్టుర్రి, కట్టేడు బండలు అరుచుకోరి. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలం, అవ్వ అయి ఉంటే ఆటాన బలం పోయి ఆటాన బలం ఉంటది. ఆ ఇంతయ్య ప్రాణం మీద తెల్లారి ఆడవిల్ల బలం పోయి అడవిలగలుగుతాడాట. ఓ బిడ్డ నా కొడుకులారా, మీ తండ్రి మనసుండ గుర్రి కాలాల గుర్రి, మీ కడుపులో పుట్టిన కొడుకు ఎక్కువ రాలే, మీ అటువంటి మీ నాయన ఎక్కువ రాలేదు కొడుకులారా. ఈ రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవౌనా, నా జాగ చిన్నవౌనా, అన్నా పేరు మాషరా, నీకే బాధ లచ్చునా నేను చూడరానే బిడ్డ కౌరవ్వా.
రేపు తెల్లవారితే ఏడళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్నవోనా, నా జాగ చిన్నవోనా, నా పేరు మాతనా.
బిడ్డ నా కొడుకులారా మిమ్మల కొట్టేటోళ్ళ చూడరాను, తిట్టేటోళ్ళ చూడరాను, దూసరించేటోళ్ళ చూడరాను, దగ్గర తీసేటోళ్ళ చూడరాను కొడుకో. ఇక నా బాకి తీరుతున్నది నాయనా. ఆత్మగల్ల కన్న తల్లి కౌరవ ప్రాణం పోతే కొడుకులు కోడళ్ళు బిడ్డాళ్ళు మనవలు మనవరాళ్ళు సిలకల గుంపుల తల్లి మీద వాడి కలగంటే పుట్టడి కన్నీళ్ళు తీసి మా ఇంటి దేవత పోతుందాని ధర్మంగా దానం చేసుకున్నారు. గట్ల రేప రేపటి కల్లా నా ప్రాణం పోతే మనకు ఏడు సేటి బిడ్డ ఆడపిల్లలు లేరు, మనకు ఇద్దరు కొడుకులు నాదు కొడుకులున్నారు కానీ ఒక్క బిడ్డ మనకు ఆడపిల్ల లేదు.
రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు తేటి బిడ్డ ఆడపిల్లలు లేరు, ఇద్దరు కొడుకులు నాడు కొడుకులు కానీ ఒక్క బిడ్డ మనకు ఆడపిల్ల లేదు.
అరే ఎందుకొరకు చిన్నవేనవే బామా సీతాల దేవని ఒక్క మాట అన్నందుకు నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ ఉలక ఓతివా బామా. నేను ఇన్ని రోజుల పట్టనుకున్న నమ్మకుండల్లా ఉండే ఆడదానికి రందిరా సోడు తెచ్చేది తవ్వేడు తెచ్చేదా ఇది తెచ్చేదా పది తెచ్చేదా దానికే రంది తెచ్చదింటది సత్యం ఉండవత్తదనుకున్నా. ఆడదాని కడుపులో గిన్ని బాధలుంటాయి గిన్నా నష్టములుంటాయి అని నాకు విలువకబాయనే బామా. ఒక్క తల్లి గర్భాన నలుగురు కొడుకులుండని ఐదుగురు కొడుకులుండని పది మంది కొడుకులుండని అవ చచ్చిపోయిన ఆయన చచ్చిపోయిన ఆడో కొడుకు ఆడో కొడుకు ఉంటాడు. కట్టె పుల్ల చేత బట్టి నాలుగు గీతలు గీస్తారు కానీ మొగోని దుఃఖము మోకాళ్ళ వంటి ఆడవిల్ల దుఃఖము కుటికల వంటి అన్నారు. మన గర్భాన ఒక్క బిడ్డ ఉంటే ఈనాడు చీర కొన్నావు కానాడు గాసం వేయించావు, ఉప్పుతోటి తొమ్మిది పంపినవు, పప్పుతోటి పది పంపినవు, సాట ముళ్ళలు కట్టి సాగ ముళ్ళనే అవని మన బిడ్డ వాళ్ళు ఎత్తుకుంటే చేస్తుంటే ఆడవిల్లలు ఏడితే చూసే లోకమేడుతురు అన్నావు. మన గర్భాన బిడ్డలు కావాలంటే బామా భగవంతుడు ఏది బలానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తా బామా. భగవంతుడు ఇచ్చిన గాడ కొడుకుల్ని ఇస్తాడు, ఇచ్చిన గాడ బిడ్డల్ని ఇస్తాడు. మన గర్భాన ఇద్దరు కొడుకులు ఇచ్చిండు కానీ ఓ కొడుకును ఓ బిడ్డని ఎంగ నువ్వు అద్దన్నవా నేను అద్దన్నవా బామా. మరి భార్యను తీసుకుపోయి భర్తని ఏడిపిస్తాడు, భర్తని తీసుకుపోయి భార్యని ఏడిపిస్తాడు, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తాడు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తాడు. ఆడోళ్ళు ఇచ్చిన కాడ మొగోళ్ళని ఏడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఏడు బామా. బిడ్డలంటా బిడ్డలంటా బాధపడతా బామరాల సీతారాదేవి. ఏ జన్మని ఏ పాపం వేసినవు నడిచే దాళ్ళ కంప కొట్టినవు, తోడిచ్చిన బాయిలు కూడా పోసినవు, పెరిగే పిల్లగాన్ని నెత్తిని కొట్టినవు, అయ్యే లగ్గాలు ఎత్త కొట్టినవు, బామ భార్య భర్తల దంట వాపినవు, పసులు గడ్డాములు కాలబెట్టినవు బామ.
ఏ జన్మలో ఏ పాపం పని ఎత్తే ఈ జన్మకు ఆ భగవంతుడు బిడ్డల ఫలం ఇయ్యలేదమ్మా. అయినా ఈ లోకంలో అందరి బిడ్డలుగా నోళ్ళే ఉన్నారా బావా? మనలాంటి కొడుకుల కన్నోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అన్నట్లు మనం అనుకుందాము. రేపటి కల్లా మన కర్మగాలు దూరమైనాడు. మన ఇద్దరు కోడళ్ళు అరుచుకుంటే వాళ్ళకే పుణ్యం, అరుచుకోకుంటే వాళ్ళకే పాపం. మన ఇద్దరు కొడుకుల్ని పది మంది కొడుకులు కూడా చూసుకుందాం, ఇద్దరు కోడళ్ళనే పది మంది బిడ్డలు కూడా చూసుకుందాం. వాళ్ళే బిడ్డలు వాళ్ళే కోడళ్ళు అనుకుందాం.
పామా సీతాలదేవి, నీ అసొంటి పిల్లమాట నా సొంటి మొగడాట బిడ్డల గురించి గిట్నే కొట్లాడేరటనమ్మా.
నీ అసొంటి మొగడు నా అసొంటి పిల్లలు కొడుకుల బిడ్డల గురించి గిట్లనే కొట్లాడినారు.
అవునమ్మా,
ఎట్లా కొట్లాడినయ్యా?
ఎట్లా కొట్లాడి అంటున్నావా? ముసలమ్మ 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 నీ నడిమెట్లా అంగినాదే ముసలమ్మ.
ముసలమ్మ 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 నీ నడవెట్ట వంగినదే ముసలమ్మ.
ఇయ్యా ముసలమ్మ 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 నీ నడివెట్లా
నడిమెట్లా అంగినాదే ముసలమ్మ.
ముసలమ్మ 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 నీ నడవెట్ట వంగినదే ముసలమ్మ.
మనవాడ మనవాడ మనవాడో నా నడు మంగుడు సోద్యమారో మనవాడా.
మనవాడ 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 నా నడమందు కోజవర మనవాడ.
మనవాడ మనవాడ మనవాడో నా నడు మంగుడు సోద్యమారో మనవాడ మాణిక్యమా.
మనవాడ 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 నా మనవందు కోజవర మనవాడ మాణిక్యం.
నాగలికి నాగలి వంక కొడవలికి పీటికి వంక నడమంగుడు సోద్యమారో మనవాడు మాణిక్య.
మనవాడ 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 నా నడవందు కోజవర మనవాడ.
ఇయ్యా ముసలమ్మ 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 నీ నెత్తెట్లా నడిచినావే ముసలమ్మ.
ముసలమ్మ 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 నీ నెత్తి ఎట్ట నడిచినదే ముసలమ్మ.
ఇయ్యా ముసలమ్మ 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 నీ నెత్తెట్లా నడిచినావే ముసలమ్మ.
ముసలమ్మ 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 నీ నెత్తి ఎట్ట నడిచినదే ముసలమ్మ.
మనవాడ మనవాడ మనవాడో నా నెత్తి నడుసుడు సోద్యమారో మనవాడా.
మనవాడ మనవాడ మనవాడు నా
పుణక పువ్వు అల్లానా పునికెత్తునా అల్లానా నెత్తి నడుచుడు సోజమారో మనవాడో మాణిక్య.
ఇయ్యా ముసలమ్మ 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 నీ సంగతి ఏందో చెప్పరాదే ముసలమ్మ. ఏ ఇయ్యా ముసలమ్మ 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 నీ సంగతి ఏందో చెప్పరాదే ముసలమ్మ.
నా సంగతి నీకు చెప్పన్నా.
అవును.
అయ్యో మనవాడా మనవాడా మనవాడో నా సంగతే నీకు ఎప్పుడు మనవాడా.
మనవాడ మనవాడ మనవాడు నా సంగతి నీకు ఎప్పుడు మనవాడా.
కొడుకు కొడుకు అయితే కోలాట ఆడిత్తూ బిడ్డ కొడుకు అయితే నిన్నెట్లా ముట్టుకుందురో మనవాడా మాణిక్యావా.
మనవాడ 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 మనవాడ.
ఇయ్యా కొడుకు కొడుకు అయితే కోలాట ఆడిత్తూ బిడ్డ కొడుకు అయితే నిన్నెట్లా ముట్టుకుందురో మనవాడా మాణిక్యావా.
ఓ బామ సీతాదేవి, ఎన్ని చెప్పా నువ్వు నా మాట వింటలేవు. ప్రజలు మన కొడుకులు ఎట్లయితారయ్యా, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా. కర్రైన బుర్రన తనసేన వండాలి, ఎట్టైన బిడ్డలు తన కడుపు తనకు వండాలి. కాకి పిల్ల కాకి ముద్ద అంటారు, బిడ్డ పిల్ల బిడ్డ ముద్ద అంటారు. ఈ పుల్ల
అక్క కొడుకులు అక్కల చెల్ల బిడ్డలు చేతికి రారు, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, ఆగో కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలంటారయ్యా. నాదా కొడుకులు కూడా ఉన్నాం అటువంటి మనం ఒక బిడ్డను కనుపు మీద చేసినాక ఎట్లయితే గట్లాయే. నాదా నువ్వు ఇక్కడ ఉండవయ్యా, నా మాటిను నాదా, నా మాట తీసేయకు నాదా, నీ మాట ఎప్పుడన్నా తీసేసున్నా నాదా పూజలకి వెళ్ళిపోదామా అని ఇక మొగుడు లొల్లేస్తాడు నాదా, ఇక పోదాం పమ్మా అని ఆగో భార్య భర్తలు సమేతులాయి ఆగో నాదా నువ్వు ఇక్కడ ఉండు నాదా, నేను తడిబిడి తడిబిడి తయ్యా అటువంటి తానం చేసి తయారై వస్తానా అని లోగిళ్ళ కట్టింది.
తీసే
తడిబిడి తడిబిడి స్నానం చేసింది. ఓ తడి వస్త్రం విడిసి ఇప్పుడు వస్త్రం కట్టుకొని కూసుమ్మరిగలు కుత్తంగా తడుక్కొని మందాల పట్టు చీరే మడల విరిగట్టి అల్లల్లు పుల్లలు అల్లల్లు పుల్లల్లు ఒక పుసవరాలు కొప్పుల్ల మల్లలు గుప్పించి పెట్టి భర్త వేడికి రావస్తున్నది. ఓ సీతాలాదేవి ఓ అలలలలలలల.
చెప్పాస్
ఆగు, ఎక్కడ పెడతాను గుల్ల గుల్ల
గుల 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 గుల. భార్య అంటే గిట్లుండాలి. నిన్న మొన్న చీర కట్టుకున్నా అంటే
పెళ్లి పోదారా అంటే
బట్టల
పెళ్లి పోదారా అంటే మొక్కళ్ళ కాడికి ముడత పట్టుకొచ్చే.
మోకాళ్ళ కాడికి ముడత వెతకపోయినా చీర కట్టుకొని ఆ చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతాంటే ఊళ్ళో ఉన్న మందంతా ముక్కు మీద వేసుకుని ఎందుకు బిడ్డ ఎందుకు అంటావా?
ఇవాళ ఇవాళ చీర కట్టుకొని ఆ చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మందంతా ముక్కు మీద ఏలేసుకునే. ఎందుకు బిడ్డ? ఆ
అలాంటి రాజు భార్య చాలా అందంగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్ ఉన్నది, కానీ అందం తక్కువ చీర కట్టిందా అని ఆ ఊళ్ళో ఉన్న మంది ముక్కుల మీద మూతుల మీద వెళ్ళేసుకుంటారయ్యా.
ఆ ఇవాళ నువ్వు స్టైల్ ఉన్నవే,
మనందం దిగాలి. ఆ
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
జర కొత్తగా ఉన్నావు అన్నట్టు,
కొత్తగా అంటే
కొద్దిగా నున్నా ఉన్నావు,
నున్నగా అంటే
చాలా అందంగా ఉన్నావు.
ఓహో, ఇవన్నీ ఒక్కటే. ఊకే సప్పుడైకి వాళ్ళ స్టైల్ గా తయారైన అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే దేవైతే రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకొచ్చే. మా అవ్వగారుండి వెనక్కి ఇదే సిరాయ, మా అక్కల నుండి వెనక ఇదే సిరాయ, నా కిరాణం షాపింగ్ చేసిన ఇదే సిరాయ్. ఎప్పటికి ఒకటే సీరే ఉన్న వరకు మంది నా సంవత్సరం పేర్లు పెట్టబట్టే.
ఏమని
ఏ తీ పిల్ల ఎప్పుడు చూసినా ఒకటే సారీ ఉంటా.
బాబా నువ్వు గంతగానం తిప్పకు, ఈ ఊరు మొగోళ్ళు పచ్చలవుతుంది. పదిహేను రోజుల దాకా వాళ్ళకి నిద్ర పడుతుంది. నిద్రలో నువ్వే ఆడికత్తావు. ఆ అంశనపల్లి మొగోళ్ళకు వాళ్ళ కళ్ళలో మెప్తానా వాటి ఇప్పటికే.
ఇప్పటికే నువ్వు వచ్చేవాళ్ళు మీద పడేవారికి ఇల్లు కొడతలేదు.
ఆ ఆగదుడు ఆయన పానం నల్లాడుతాంది. ఆ ఆగదుడు పానం నల్లాడుతుంది అలా.
ఏంటిది? అయితే నా మోడి గాసీరే ఉంచబట్టి ఒకటి అని నేనేం చేసినా నేనేం చేసినా అంటే ఇక వాంతినాలు అయితే ఎప్పటికొక్కటే సీర కట్టుకుని పోయే వరకు మంచి పేర్లు పెట్టబట్టినని దాదాపు ఇంట్లో వేయనా. ఆ మా అవ్వగారు పెట్టిన గుండె ఏమన్నా అగ్గినుక్కలు పోసుకొని ఇంట్లో పోయి అటు ఇటు నూక్కో ఏంటిదిరా ఆ ఇస్త్రీ వేసుకొని హైరన్ ఇస్త్రీ వేసుకొని కట్టుకొని వచ్చిన గట్లా.
ఇంట్లో పోయి అటు నొక్కొని అరే ఇస్త్రీ ఇస్త్రీ హైరేంజ్ కట్టుకొని వచ్చే వచ్చేసారు.
నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా కొత్త నాడు మంచి నడికి ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పటికి వాళ్ళ స్టైల్ గా తయారైనా ఒడిచిపోయి లెక్క.
పోయా
ఆ తేవయ్య తేవయ్య అంటే తేవైతివి మంది గట్ల నవ్వట్రి.
ఇక పోదామా ఇక పోదామా అని భార్య
ఆగు ఆగు, ఇక పోదాం కానీ బండి కట్టినావా? ఎట్లయి మన
అవి కాదా రెండు మూడు
రెండే. అవి మూడు అటే ఉన్నాయి. అవా దూరం దూరం కట్టేసిన ఏందో పోదన్నా పడతలేదు వీటికి.
ఆవిడ ఒడుచుకుంటాను బిడ్డ, రెండు ఒక దగ్గర అది కొట్టు కొడతాను, దాన్ని దూరం కట్టేసిన.
దూరం కట్టేసినావా?
ఆ ఆ
ఏ వీటినా ఆ రెండిట్లల్లో ఏదో ఒకటి దెబ్బ వెనక్కి కూడా మళ్ళీ దాన్ని కట్టచ్చు, దాన్ని ఇప్పుడే పట్టుకొత్తుంది.
వీటికి ఏం కట్టేస్తాను?
ఆ ఉదానికి పచ్చిగడ్డి, ఉదానికి అరిగడ్డి.
ఏం కట్టేస్తాను? అయ్యో రెండు రకాలు అయ్యావా? ఓదానికి పచ్చి కట్టేది, ఓదానికి అరిగట్టేది.
బిడ్డ దానికి కొంచెం దౌడబలం లేదు, అది పచ్చిగడ్డి అని మెత్తది,
పచ్చిగడ్డి వేసి దాన్ని కాపాడుతాను.
నేను కాపాడుతాను. ఇది అరిగడ్డి వేసిన మెత్తది, పచ్చిగడ్డి వేసిన మెత్తది.
ఏ
అంతేనంటావా?
ఎంత వేసినావు వీటికి?
ఏ గివా రాకుంటే బిడ్డ ఎత్తేయకుండా మమ్మల్ని బతకనిస్తాయా?
బా పటేలా, ఇక పోదామా పటేలా?
పటలా.
పటేలా ఎవరైనా భర్తను పటేలని పిలవాలి ఈ కంచెలు.